మాజీ మంత్రి కాకాని కుటుంబ సభ్యులను ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, వైసీపీ ఉదయగిరి సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా కుటుంబానికి ధైర్యం చెప్పారు. ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదని, ఆయన కడిగిన ముత్యంలా తిరిగి వస్తారని వారు పేర్కొన్నారు. వైసీపీ పార్టీ కాకాని కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉంటుందని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి, ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆ కుటుంబానికి ధైర్యాన్ని వ్యక్తపరిచారు.
వచ్చారు కదా, టూ వీక్స్ బ్యాక్ వచ్చారు.
అంటే ఏదో
ఆ రోజు that was April, two months.